అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారికి టైం మొదలైంది. వారు పట్టిందల్లా బంగారం కాబోతుంది. వారి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకో 10 మందికి మా వీడియోని షేర్ చేస్తుంది. చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. తులారాశి వారికి టైం మొదలైంది. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, చేతబడి నివారణ, ఎటువంటి జ్యోతిష్య సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. తులారాశి వారికి గత కొంతకాలంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, సంపాదించే డబ్బు నిలబడక అప్పుల పాలు చేస్తూ చాలా రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు. వీరికి ఇప్పుడు టైం మొదలైంది. వీరు ఏ పని చేసినా కూడా ఆర్థికంగా కలిసి వస్తుంది. వీరు గతంలో చేసేటువంటి వ్యాపారాలన్నీ అభివృద్ధి చెందుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ, సినీ పరిశ్రమలు చేసేవాళ్ళు కానీ, రాజకీయ వ్యక్తులకు కానీ మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే చిరు వ్యాపారులు కానీ, కొత్తగా బిజినెస్ పెట్టిన వాళ్ళు కానీ మంచి లాభాలు చూస్తారు. ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు ఇతర దేశాలు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. ఉద్యోగరీత్యా విదేశాలు వెళ్ళాలనుకున్నటువంటి వారు కూడా ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగాలు లేక ఇబ్బంది పడేటువంటి యువకులకు కూడా ఉద్యోగాలు వచ్చి వారు మంచి స్థాయిలో నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా వ్యాపారాలు పెడతారు, బంగారం కొంటారు, స్థలాలు కొంటారు, అలాగే వాహనాలు కొంటారు. ప్రతి ఒక్క ఫీల్డ్లో ఉన్నటువంటి వారు మంచి స్థాయిలోకి అభివృద్ధి అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరు తాతల ముత్తాతల కోర్టులో వేసినటువంటి స్థలం కేసులు కానీ, లేదా వీరు పక్కింటి వాళ్ళు పైంటి వాళ్ళు వేసినటువంటి కోర్టు కేసుల్లో కూడా వీరు విజయం సాధిస్తారు. అలాగే వారి యొక్క కోల్పోయినటువంటి ఆస్తిని తిరిగి దక్కించుకునేటువంటి మార్గం చేస్తారు. వీరికి ఏ పని చేసినా కూడా ధనం అనేది బాగా కలిసి వస్తుంది. కాబట్టి కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకునేటువంటి వారు కూడా ఆలోచించకుండా కొత్త వ్యాపారాలు పెట్టండి. మంచి స్థాయిలో మీరు అభివృద్ధి అనేది అవుతారు. పేరు ప్రఖ్యాతులు అనేవి కూడా తెచ్చుకుంటారు. కానీ కొన్ని ధనయోగం కలిగినప్పుడే కొంతమందికి ఈర్ష్య అనేది కూడా కలుగుతుంది. మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీరు బాగుపడాలి అనుకునే వాళ్ళు కూడా మీ మీద ఈర్ష్యపడతారు. వీరు బాగుపడుతున్నారు, మంచి స్థాయికి వెళ్తున్నారు, బండ్లు, వాహనాలు, కార్లు ఇలాగా రకరకాలుగా కొంటున్నారని ఈర్ష్యతో మీ మీద చెడు ఆలోచనతో ఉంటారు.
అలాగే మీ శత్రువులు కూడా మిమ్మల్ని పడగొట్టాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీయాలని మీ మీద చెడు ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చే డబ్బు గురించి కానీ, మీరు చేసే పని గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, ఇతర దేశం వెళ్ళేదాని గురించి కానీ ఎక్కడా కూడా బయట చెప్పకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే నరుడి యొక్క చూపు పడింది అంటే అది ఎంతటి పని అయినా సరే ఆగిపోవాల్సిందే. కాబట్టి చాలా రహస్యంగా ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.